అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. సో నేటి అంశం కథామృతం. సో మీరు చూసుకుంటే ఈ రోజు నుండి మనం కథామృతం లెక్చర్స్ను కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో కథామృతాన్ని నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ కూడా కథామృతం ఈ బుక్ పర్చేస్ చేసి, సో నేను పేజ్ నెంబర్ చెప్తాను, ఆ పేజ్ నెంబర్ ఓపెన్ చేసుకుని మీరు ఫాలో అవుతూ ఉండండి. సో ఎందుకంటే ఇంకా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ కోసం. సో నేను చదివేది మీరు అందులో చూడొచ్చు. సో మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. So today our session. So first కుంటే ఈ కథామృతం అనేది రామకృష్ణుల వారి గృహస్థ శిష్యుల్లో ఒకరైన మహేంద్రనాథ్ గుప్తా అనే ఆయన ఒకరు రాయడం జరిగింది. సో ఆయన ఎప్పుడు కూడా సో ఒక డైరీ అనేది మెయింటైన్ చేసేవారు, ఒక డైరీ రాసుకునేవారు. సో ఆ డైరీలో రామకృష్ణుల వారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఆయన డైరీలో సో మెన్షన్ చేయడం జరిగింది. సో ఆయన ఏవైతే మెన్షన్ చేశారో, సో రామకృష్ణుల వారు నిర్యాణానంతరం, సో ఆయన కాలం చేసిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత సో ఆయన వీటిని వివిధ వివిధ భాగాలుగా సో కథామృతం పేరిట రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్నే ఇప్పుడు 2 వాల్యూమ్స్ కింద కథామృతం అనేది ఇప్పుడు మనకి మీరు చూసుకుంటే రామకృష్ణ మఠ్ అండ్ మెషిన్ బుక్ స్టాల్లో మనకు లభ్యమవుతుంది. సో ఫస్ట్ కుంటా when going to the topic, so మీరు చూసుకుంటే పేజ్ నెంబర్ 11, సో పేజ్ నెంబర్ 11 మీరు చూసుకుంటే ఇందులో గురువు శిష్యుడు, so this is the chapter. So ఇందులో సో ఈ చాప్టర్ యొక్క so main content ఏంటనేది ఫస్ట్ కుంటా సో ఈ బుక్ రాసిన ఆయన మహేంద్రనాథ్ గుప్తా. సో ఈ మహేంద్రనాథ్ గుప్తా సో ఫస్ట్ గుంట సో ఫస్ట్ పరిచయం, సో ఆయనకి శ్రీరామకృష్ణుల వారితో పరిచయం ఎలా ఏర్పడింది అనే విషయాన్ని సో ఫస్ట్ కుంట ఆయన శ్రీరామకృష్ణుల వారిని సందర్శించినప్పుడు సో ఏం జరిగింది అనే విషయాల్ని మనం ఇక్కడ ఈరోజు తెలుసుకుందాం. సో ఫస్ట్ కుంట మహేంద్రనాథ్, ఈయన్ని మా అని చెప్పి పిలుస్తారు షార్ట్ కట్ గా. సో ఈయన స్నేహితులు సిద్ధు వీళ్ళిద్దరూ కలిసి సో శ్రీరామకృష్ణుల వారు కలుసుకోవడానికి వెళ్ళడం జరిగింది. సో శ్రీరామకృష్ణుల వారిని కలుసుకోవడానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ శ్రీరామకృష్ణుల వారు సో అందరికీ భక్తులందరికీ అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఉపన్యాసం ఇవ్వడం జరుగుతుంది. సో ఆయన వచనామృతాన్ని అందరూ కూడా చక్కగా వినడం జరుగుతుంది. సో ఆయన ఏం చెప్పారు, సో మా ఏం విన్నాడు ఆ రోజు అనే విషయాల్ని ఈ రోజు మనం ఒకసారి నేను చదివి వినిపిస్తున్నాను చూడండి. శ్రీరామకృష్ణుల వారు ఇలా పలుకుతున్నారు. ఒకసారి హరినామం గాని రామనామం గాని ఉచ్చరించగానే రోమాంచితమై అశ్రువులు జాలివారితే సంధ్యావందనాది కర్మలు ఆపై నిర్వర్తించనక్కర్లేదు. స్పష్టంగా తెలుసుకోండి. అప్పుడు కర్మత్యాగం చేసే అధికారం అతడికి లభిస్తుంది.
కర్మ దానంతటా అదే వదిలిపోతుంది. అటువంటి స్థితిలో ఏదో ఒకటి రామనామం కానీ హరినామం కానీ లేకపోతే కేవలం ఓంకారాన్ని కానీ జపిస్తే చాలు. సో మళ్ళీ ఆయన ఇలా కొనసాగిస్తూ సంధ్యావందనం గాయత్రిలో లయిస్తుంది, గాయత్రి ఓంకారంలో లయిస్తుంది. సో దీనికి అర్థం ఏంటంటే సమస్త నామాలు, సో మీరు చేసుకునే సంధ్యవార్చండి, లేకపోతే సమస్త నామాలు మీరు మంత్రదీక్ష తీసుకోండి, అన్నీ కూడా సమస్త నామాలు మీరు చూసుకుంటే సో ప్రణవంలో ఓంకారంలో లయిస్తుంది. సో ఇదే ఆయన చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఆ స్థితిని మనం చేరుకుంటామో సో మనకి కర్మలు అనేవి తొలగిపోతాయి, దానంతట అదే కర్మలు అనేవి తొలగిపోతాయి. ఈ సంధ్య వార్చడం ఇలాంటి వివిధ కర్మలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సో వాటంతట అవే ఆ మనిషికి తొలగిపోతాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో అండ్ ఈ తర్వాత సో ఈ ఎప్పుడైతే సో భక్తులతో ఆయన ఉపన్యాసం ఇవ్వడం పూర్తయిందో ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వారు అలానే మహేంద్రనాథ్ గుప్తా ఇద్దరు సంభాషించుకోవడం జరిగింది. సో శ్రీరామకృష్ణుల వారిని మహేంద్రనాథ్ గుప్తా ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. సో మహేంద్రనాథ్ గుప్తా సో ఈయన శ్రీరామకృష్ణుల వారిని ఎలా అడుగుతున్నారు, మీరు సంధ్యావందనం చేసుకుంటారు కాబోలు, ఇక మేము సెలవు తీసుకుంటాం. శ్రీరామకృష్ణుల వారు భావావస్థలో ఉన్నారు ఆ సమయంలో. సో ఆయన అదే భావావస్థలో ఉంటూ సో మహేంద్రనాథ్ గుప్తాకి ఇలా చెప్తున్నారు, సంధ్యావందనమా, అలాంటిది ఏదీ లేదు. కొంతసేపు సంభాషణ జరిగాక మా శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి సెలవు పుచ్చుకున్నాడు. ఆయన మళ్ళీ రా అని చెప్పి అన్నారు. సో మీరు చూస్తే శ్రీరామకృష్ణుల వారు వచనామృతంలో ఆయన ముందే చెప్పారు. సో మీరు చూసుకుంటే సో ఇవన్నీ నామాలు హరినామం కానివ్వండి, ఎప్పుడైతే మన శరీరం రోమాంచితం అవుతుందో, మనం తీసుకున్న మనం ఆ భగవన్ నామాన్ని ఎప్పుడైతే మనం స్మరించినప్పుడు మన శరీరం ఎప్పుడైతే రోమాంచితం అవుతుందో అప్పుడు ఆ సమస్త నామాలు అన్నీ కూడా గాయత్రిలో లయమవుతాయి. సో గాయత్రి ఓంకారంలో, సో ఓంకారం అనే మంత్రంలో లయమవుతుందంటే అన్ని మంత్రాలు పోయి ఆ ఒక్క ఓంకారం అనే మంత్రమే. సో దానినే మనం రిపీటెడ్గా మన మనసులో ఆ ఓంకారం ఒకటే, సో ఓంకార నాదం ఒకటే అనేది మనకు వినిపించడం జరుగుతుంది. దానినే మనం చాంట్ చేస్తాం, దాన్నే మనం జపించడం జరుగుతుంది. అన్ని మంత్రాలు అన్ని నామాలు సో అందులోనే కలుస్తాయి. సో ప్రణవనాదమే so that is the so primary sound. So that is the అది మొదటి శబ్దమే ప్రణవం ఓంకారం. సో అన్ని నామాలు పుట్టుకొచ్చింది. సో మీరు చూసుకుంటే ఆ ఓంకారం నుండే. సో మనం వెనక్కి గనక వెళ్తే ఈ అన్ని నామాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయో అక్కడికి ఆ ఓంకారానికి వెళ్ళి, సో ఆ ఓంకారం నుండి ఇంకా వెనక్కి వెళితే ఆ ఓంకారం శబ్దానికన్నా ముందు ఏముంటుందంటే నిశ్శబ్దం ఉంటుంది.
అంటే అక్కడ ఏది ఉండదు. కనీసం ఆ స్టేట్లో ఏంటంటే సో మైండ్ అనేది ఫుల్ ఆఫ్ సైలెన్స్. సో ఆ మనిషికి ఏంటంటే ఏ విధమైన థాట్స్ అనేవి ఉండదు. సో జీరో థాట్స్ అనే స్టేట్కి వచ్చేసి ఉంటాడు ఆ మనిషి. సో అప్పుడు ఆ మనిషికి ఈ ఓంకారం అనే శబ్దం కూడా వినిపించదు. సో అప్పుడు మీరు చూసుకుంటే ఆ శబ్దం కన్నా ముందు ఉన్నది నిశ్శబ్దం. సో ఏమీ ఉండదు అక్కడ. సో అప్పుడు మాత్రమే మనిషి మీరు చూసుకుంటే నిర్వికల్ప సమాధి అవస్థను చేరుకుని భగవంతుణ్ణి చేరుకుంటాడు. So that is the theory. So అందుకనే ఆయనకి సో ఇవన్నీ సో ఆయనకి ఆ శరీరం భగవన్నామాన్ని స్మరించగానే రోమాంచితం అవుతుంది. ఇవన్నీ కూడా ఈ స్టేజెస్ అన్నింటినీ కూడా ఆయన దాటుకుని వచ్చారు కాబట్టి ఆయనకి సంధ్యావందనాది కర్మలు ఇలాంటి కర్మలన్నీ కూడా సో తొలగిపోయాయి. సో అలాంటి వాళ్ళు, అలాంటి పుణ్యాత్ములు మహాత్ములు చేయవలసిన అవసరం లేదు. వాళ్ళు ఉన్నత స్థితిని బ్రహ్మాన్నే చూసి వచ్చిన వారు. సో ఇది నేటి అంశం. Thank you. Jaya Ramakrishna.